Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నేను వందనములు, శుభములు తెలియజేస్తా ఉన్నాను. దేవుని యొక్క సన్నిధి, కృప, కాపుదల మీకు మీ కుటుంబాలకు తోడైయుండునుగాక. మంచిది ప్రియులారా, ఈ మధ్యాహ్నకాల సమయంలో ఈ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరంలో దేవుడు మనకిస్తున్న వాగ్దానం ధ్యానం చేద్దాం. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనం, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకునుడి, నేను లోకమును జయించి ఉన్నానను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభునందు నిరీక్షణ ఉంచు వారికి, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచు వారికి, యేసుక్రీస్తు ప్రభువుని స్వరక్షకుడిగా అంగీకరించు వారికి, యేసుక్రీస్తు ప్రభువుని ఆరాధించు వారికి, ఈ లోకంలో ప్రభునందు యథార్థంగా బ్రతుకు వారికి శ్రమలు కలుగుతాయని వాక్యము తేటగా మాట్లాడుతున్నది. అయినను ధైర్యము తెచ్చుకున్నాడని ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రార్థించుట ద్వారా గొప్ప ధైర్యాన్ని పొందుతావు. దేవునికి స్తోత్రం. శ్రమల్లో ప్రార్థిస్తున్నప్పుడు, నీ ఇరుకులో దేవుణ్ణి స్తుతిస్తున్నప్పుడు, ఆయన ఆరాధిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీకు గొప్ప ధైర్యాన్ని ఇస్తాడు. దేవునికి స్తోత్రం. మనం ఆరాధిస్తున్న దేవుడు లోకమును జయించి ఉన్నాడు. లోకమును జయించి ఉన్న దేవుడు. లోకాన్ని జయించిన వాని పక్షంగా మనం నిలబడుతున్నప్పుడు, లోకాన్ని జయించిన వాని పక్షంగా ఆరాధిస్తున్నప్పుడు, లోకాన్ని జయించిన వాని పక్షంగా ప్రార్థన చేస్తున్నప్పుడు నా దేవుడు నీ చెయ్యి పట్టుకుని నిన్ను నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. శ్రమలు వచ్చినప్పటికీ కూడా శ్రమల్లోంచి నిన్ను నా దేవుడు బయటకు తీసుకొస్తాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ధైర్యం తెచ్చుకుని ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రార్థించడం ద్వారా ధైర్యాన్ని కలిగి ఉంటావు. దేవునికి స్తోత్రం. స్తుతించడం ద్వారా గొప్ప ధైర్యాన్ని పొందుకోగలుగుతావు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో ప్రభు మనకిస్తున్న వాగ్దానం, నేను లోకాన్ని జయించి ఉన్నానని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. మన దేవుడు జయించి ఉన్న దేవుడు. దేవునికి స్తోత్రం. మన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. కాబట్టి ఆయన పక్షంగా మనం నిలబడుతున్నప్పుడు ఆయనే మన వెంట నడుస్తాడు. దేవునికి స్తోత్రం. ఆయన నీ కుటుంబంలోకి వస్తాడు, ఆయన నీ హృదయంలోకి వస్తాడు, ఆయన నీ మార్గాల్లోకి వస్తాడు, ఆయన నీ వ్యాపారం మీదకి వస్తాడు. కాబట్టి ఆయన చేయి పట్టుకుని నడుస్తున్నప్పుడు, ఆయనకు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని ఆత్మ మిమ్మల్ని బలపరుస్తుంది. కాబట్టి శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా, బలహీనతలు వచ్చినా మనం పడిపోకుండా దేవుని కోసం రోషంగా బ్రతుకుతాం. దేవునికి స్తోత్రం. అట్టి ధన్యత ప్రభు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్.